కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధ్నిజాః వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాది సతతం వాగ్భూషణం భూషణం. శుభాశుభఫలైరేవం మోక్ష్యసే కర్మబంధనైః సన్న్యాసయోగయుక్తాత్మా విముక్తో మాముపైష్యసి. ముందర శ్లోకంలో చెప్పబడినట్లు ఫలం ఆశించకుండా కర్మలు చేయటం, ఇంకా చేసిన కర్మలు భగవంతునికి అర్పణ చేయటంలోనూ ఉన్న ఫలితము ఇక్కడ చెప్పబడుతోంది. సన్యాసము అంటే ఇక్కడ పనుల యొక్క ఫలితాలను త్యాగం చేయటం. భగవానుడు కర్మలను చేస్తూ వాటిని నాకు సమర్పించండి అని చెప్పడం వలన సన్యాసానికి ఇక్కడ ఫలత్యాగమే కానీ కర్మత్యాగము కాదు అని అర్థం. ఈ ప్రకారంగా సమస్త కర్మఫలాలను భగవదర్పణం చేయటం వలన జీవుడు శుభాశుభ ఫల రూపమైనటువంటి కర్మబంధాల నుండి విముక్తుడై పరమాత్మని పొందుతాడు. ముక్తుడు అని చెప్పకుండా విముక్తుడు అని చెప్పటం వలన కర్మబంధం నుండి పూర్తిగా విడిపోతుంది అని తెలుస్తుంది. సామాన్యంగా జనులు మోక్షము మోక్షము అని అంటూ ఉంటారు. ఆ మోక్షం అంటే అర్థం ఏమిటి అంటే బంధముల నుండి విడిపోవడమే మోక్షం. బంధం అంటే ఏమిటి అంటే కర్మబంధం. చేసిన కర్మల వల్ల బంధం ఏర్పడుతుంది. చేసిన కర్మల వల్ల బంధం ఏర్పడడం, కర్మలు ఏమిటి అంటే శుభాశుభ ఫలాలను ఇచ్చేటువంటి కర్మలు. అటువంటి కర్మరూప బంధం నుండి విడుదలే మోక్షం. అది ఎలా వస్తుంది అంటే యోగం చేత, అంటే కర్మఫలాలను ఈశ్వరార్పణం చేయటం ద్వారా లభిస్తుంది. శుభాశుభ ఫలాలు రెండూ కూడా బంధనాన్ని కలుగజేస్తాయి. అశుభ కర్మలు అంటే పాపపు పనులు పాపపు బంధాన్ని కలిగిస్తాయి. శుభకర్మలు అంటే మంచి పనులు చేయటం వలన కూడా బంధం ఏర్పడుతుంది. మంచి పనులు చేయవలసి ఉన్నప్పటికీ దాన్ని కూడా దాటి నిత్య వస్తువైనటువంటి పరమాత్మను చేరాలి అని అర్థం. అయితే ఇక్కడ చెప్పే ఇంకొక మాట ఏంటంటే శుభకర్మలు అంటే మంచి కర్మల యొక్క బంధము ముముక్షువులకు ఏమీ ప్రమాదకరమైనది కాదు. ఎందుకంటే ముందుగా వాటిని ఆచరించి నెమ్మదిగా దానిని దాటి నిర్వికల్ప ఆత్మస్థితికి చేరుకోవచ్చు. ఈ ప్రకారంగా కర్మల యొక్క ఫలితాలని ఈశ్వరార్పణ చేయటం వలన ఆ కర్మల యొక్క బంధాల నుండి జీవుడు విముక్తుడై భగవత్ సాయుధ్యాన్ని పొందుతాడు. జై గురుదత్త.